బ్రహ్మ రాసిన తలరాతను మార్చుకోవడానికి వీలుంటుందా? ఈ వీడియోలో చూసేద్దాం. మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తూ ఉంటుంది. అయితే బ్రహ్మ నుదుటిన రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాశాడంట. అదేంటంటే, నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, కానీ మీరు మీ ఉపాసనలతో మీ అర్చనలతో మీ తలరాతను మార్చుకోగలరు అని రాశాడట. అందుకు ఉదాహరణ, పూర్వం విభుముఖుడు అనే రాజు ఉండేవాడు. ఇతనికి 50వ ఏట మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని రాశాడు బ్రహ్మ. అయితే అతని అదృష్టం బాగుండి ఆ రాజు ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్టు అర్చన మృత్యుంజయ జపం చేసి 50వ ఏట మరణించవలసిన వాడు బ్రతికాడు. ఇక అలాగే 128 ఏళ్ల ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి దుశ్శాసనునితో ఈడ్పించడం వలన చేసిన పాపానికి 60వ ఏటే చనిపోయాడు. దీనిని బట్టి మనం తెలుసుకోవలసినది ఏంటంటే, జప ధ్యాన దానాది కర్మలతో మన తలరాతను మార్చుకోవచ్చు. మనసులో నిరంతరం భక్తితో భగవన్నామ స్మరణ చేస్తే అంతా ఆ కృష్ణయ్యే చూసుకుంటాడు.